వార్తలకు పునఃస్వాగతం. బేగంపేట విమానాశ్రయంలో 4 రోజుల పాటు అంగరంగ వైభవంగా సాగిన ‘వింగ్స్ ఇండియా-2024’ వైమానిక ప్రదర్శన ముగిసింది. చివరి రోజు సందర్శకులు భారీగా తరలి రావడంతో ఎయిర్పోర్టు కిటకిటలాడింది. ఆకాశంలో విహంగాల విన్యాసాలు రసవత్తరంగా సాగుతుంటే ఆ అద్భుతాన్ని చూస్తూ వీక్షకులు మైమరిచిపోయారు. కథనరంగంలో దూకుతున్నట్లుగా హెలిప్యాడ్లు సారంగ్ విన్యాసాలతో అబ్బురపరిచాయి. సందర్శకులు తమ కరతాళ ధ్వనులతో ఎయిర్పోర్టు ప్రాంగణమంతా దద్దరిల్లింది. ఇక బోయింగ్, ఎయిర్ ఇండియా, ఇండిగో విమానాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. చిన్నారుల నుంచి వృద్ధుల వరకు ఆ విమానాలతో సెల్ఫీలు దిగుతూ సందడి చేశారు. మరోవైపు విమానాల విడిభాగాల ప్రదర్శన కూడా ఆసక్తి రేకెత్తించేలా సాగింది. విమానాల తయారీలో వినియోగించే భాగాల పనితీరుపై సంబంధిత నిపుణులు సందర్శకులకు అవగాహన కల్పించారు. మొత్తం 2 రోజుల ప్రదర్శనకు సుమారు 1.75 లక్షల మంది సందర్శకులు తరలి వచ్చినట్లు ఏవియేషన్ నిర్వహణ వర్గాలు తెలిపాయి.